నీ కన్నీటి ప్రార్థన, హిజ్కియా వలె నువ్వు చేసే ప్రార్థన, పోగొట్టుకున్న ఆశీర్వాదాల్ని, పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని, పోగొట్టుకున్నటువంటి ఆర్థిక స్థితిగతులు మరలా నీ జీవితంలోనికి దేవుడు ఇవ్వబోతున్నాడు. మరలా ప్రభు ఈరోజు నీకు మేలు చేయబోతున్నాడు. దేవుని బిడ్డ, ఎన్నో కోల్పోయాను అంటున్నావు, ఎన్నో పొందలేకపోయాను అన్నావు, ఎన్నో రావాల్సి ఉన్నాయి అంటున్నావు, అన్నిటినీ దేవుడు నీకు ఇస్తాడు. హిజ్కియా యొక్క కన్నీటి ప్రార్థన, నీ కన్నీరు నేను చూశాను అని ప్రభు అన్నాడు. ఈరోజు నా కన్నీటి ప్రార్థన ప్రభు చూస్తున్నాడు. అతనికైతే ఆయుష్కాలం పొడిగించాడు. ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదాలను దేవుడు ఇవ్వబోతున్నాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్ అయితే పదిహేను విధాలైన ఆశీర్వాదాలు నీ జీవితంలో రాబోతున్నాయి. పరిస్థితి చూస్తే మరణకరమైన పరిస్థితే, కానీ ప్రార్థన ద్వారా అది జీవంతో నింపబడి ఉన్నది. పరిస్థితి చూస్తే అది ఎండిన కొమ్మే, కానీ అహరోను కొమ్మ చిగురించినట్లుగా దేవుడు నీ కొమ్మను కూడా చిగురింపజేస్తాడు. అది ఆకు వాడదు, కాపు మాయదు. కాపు మానక ఆకు వాడక తన కాలం అది ఫలిస్తూనే ఉంటుంది. ఊటైన యేసు నాథుని యొక్క సన్నిధిలో నువ్వు ఫలించే చెట్టుల వలె ఉంటావు. ఫలభరితమైనటువంటి కార్యాలు నీ కుటుంబంలో దేవుడు చేస్తాడు. సువాసన వెదజల్లే బిడ్డలుగా నీ బిడ్డలు ఉంటారు. దేవుని కృపతో నువ్వు నింపబడుతున్నావు. అవును ప్రభు, నా ప్రియ దైవమా, కనికరం గల దేవా, వారి ఎదురుగా నేను ఉన్నావు నాయన. వారికి అత్యంత సమీపంగా నేను ఉన్నానంటున్నావు నాయన. వారి యొక్క శబ్దము, వారి పెదవుల, వారి హృదయంలోంచి వచ్చే ప్రతి శబ్దమును వింటున్నావు నాయన. వారి గుండె చప్పుడు నీకు తెలుసు ప్రభా. చెవిలున్న దేవుడు వింటున్నావు నాయన. కాళ్ళున్న దేవుడు జీవంతో నువ్వు నడుస్తున్నావు నాయన. నువ్వు నీ బిడ్డల్ని స్పర్శిస్తున్నావు నాయన. నీ బిడ్డలు నువ్వు కౌగులించుకున్నావు నాయన. అయా, నీవు వారు ఒక దగ్గర ఉంటే అంతా సంతోషమే నాయన. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకు రాగా తండ్రి తిరిగి మరలా అధికారాన్ని ఇవ్వగా అంతా సంతోషమే నాయన. ఈరోజు నా తండ్రి, ఆ యోవేలు కాలంలో ప్రజలు పోగొట్టుకున్న వాటన్నిటిని ఉపవాస ప్రార్థన తిరిగి పొందినట్లుగా నీ ప్రజలు కూడా వారి జీవితాల్లో ఏవైతే పోగొట్టుకున్నారో అవి పొందుకుంటారంటున్నావు నాయన. కోల్పోయినవన్నీ తిరిగి పొందుకుంటారంటున్నావు నాయన. పాడైపోయిన వాటిని మరలా వారు కట్టిస్తారంటున్నావు నాయన. నీకే స్తోత్రములయ్యా. దేహంలో ఉన్న రోగముల నుంచి కూడా నీ ప్రజలకు విడుదల దయచేయండి. మేలుతో నింపండి, మేలుతో నింపండి నాయన. మా విజ్ఞాపన ప్రార్థనలు, మా మధ్యవర్తిత్వ ప్రార్థనలు ఆలకిస్తున్నావు మీ స్తోత్రములు నాయన. అయా, నీ దాసురాలుగా సార్వత్రిక సంఘం కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. ఈ ప్రార్థనలో వేలాది మందిగా, లక్షలాది మందిగా నీ ప్రజలు పాల్గొంటూ ఉండగా వారందరి పక్షముగా మధ్యవర్తిగా వేడుకుంటున్నాను, విజ్ఞాపనకర్తగా వేడుకుంటున్నాను నాయన. నీ ప్రజల మీద ఉన్న కాడిని విరగొట్టువాడు నీవేనాయనా. సమస్త కార్యములు సాధ్యపరిచి విడిపించేవాడు, జాలితో, దయతో, కనికరముతో, కటాక్షముతో, నూతన కార్యములతో, మహిమోన్నతమైన గొప్ప కార్యములతో నీ ప్రజలను దర్శిస్తున్నావు నాయన.
మా యవన కుమారులు, యవన కుమార్తెల్ని బలవంతులుగా, గొప్ప భవిష్యత్తు కలిగిన వారిగా వారిని దీవిస్తున్నావు. వారి మధ్యలో ఉన్న శాపములు, పాపములు తుడిచివేస్తున్నావు నాయన. వారి మధ్యలో ఉన్నటువంటి కీడును కొట్టివేస్తున్నావు నాయన. వారిని ఏలుబడి చేస్తున్న బంధకాలని కొట్టివేస్తున్నావు యేసునామములో. అగ్ని జ్వాల వలె నీ ప్రజల మధ్యలో నువ్వు నడుస్తున్నావు నాయన. దహించు అగ్ని వలె నువ్వు వారి మధ్యలో నడుస్తున్నావు నాయన. నీ మహిమ ప్రత్యక్షతలో ప్రతి విధమైన కార్యమును నువ్వు చేస్తున్నావు. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చప్పట్లు కొడుతూ దేవుడి నామానికి మహిమ చెల్లిద్దాం. అయా, నీ కృపా కనికరాలతో నీ ప్రజలను దర్శించండి. పొందుకోనండి దైవజనమా, గొప్ప అద్భుతాలు మీ జీవితంలో పొందండి యేసునామములో. Receive it in the name of Jesus. యేసునామములో మహిమ గల కార్యాలు పొందండి. యేసునామములో ఆశ్చర్య కార్యాలు మీరు చూడండి. యేసునామములో ఐశ్వర్యము, ఆశీర్వాదాన్ని మీరు పొందుదురు గాక. యేసునామములో ప్రతి కీడు నుంచి మీకు విడుదల కలుగును గాక. యేసు శక్తి గల నామములో నీ ఇల్లు రక్షణతో నింపబడును గాక. నీ కుటుంబానికి గొప్ప విడుదల, నీ కుటుంబానికి గొప్ప విడుదల రాబోతుంది యేసునామములో. రూపాలద హరద కరద బషబారి హరిబాలద హరద కరద బషదారియ కృపలద బషరోరి వీరారియత్వ కృపలద సహాయిద శబారియ రెబలద కరద శబారియ రులాద హరద కరద శబారియ నిరకృపిదావసి. డాడీ, నీకే మహిమ, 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 ప్రభావములు నీకే నాయన, ఘనత నీకే నాయన, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తో యేసునాథ మీకే స్తోత్రములు నాయన. Thank you Lord Jesus. ఈ ప్రార్థనలన్నింటినీ ప్రభు యేసుక్రీస్తు నామంలో సమర్పించి ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్.